చండస్వామి అతని స్నేహితురాలు గ్రేస్ని తన తండ్రి గోవిందస్వామికి పరిచయం చేస్తాడు. గ్రేస్ ఉత్సాహంగా పొలంలో గోవిందస్వామికి సహాయం చేస్తుంది. అదే సమయంలో చండస్వామి తన వాటా ఆస్తిని అడుగుతాడు. తను నగరంలో స్థిరపడతానని అంటాడు. సంప్రదాయం మరియు విలువల గురించి ఆలోచించి భూమి వారి వారసత్వం అని చెబుతాడు గోవిందస్వామి. విభజించరాదు, వీలుకాదు అంటాడు. ఉద్రిక్తత పెరిగే కొద్దీ చండాస్వామి తన తండ్రిని బెదిరిస్తాడు. క్షణిక కోపంతో తన కుటుంబ సభ్యులను మరియు పెంపుడు కుక్కను దారుణంగా చంపుతాడు. ఇంతలో పోలీసు ఇంఫార్మర్ ముక్తార్ ఎసిపి ప్రతాప్కి ఓ పత్రాన్ని సాక్ష్యంగా ఇస్తారు. కాగితం చూసిన తరువాత ప్రతాప్ కలత చెందుతాడు మరియు విచారంగా ఉంటాడు. ఇప్పుడు అసలు నిజం బయటపడుతుంది.